Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియో విషయానికి వస్తే ఇక్కడ పెద్దగా మార్పు ఏం లేదన్నా, ప్రతిరోజు 10 రూపాయలు తగ్గుతూ వస్తుంది, 10 రూపాయలు పెరుగుతూ వస్తుంది. కానీ నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు 10 రూపాయలు తగ్గింది ధర. ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹160 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 160 రూపాయల నుంచి 210 రూపాయల వరకు అయితే పలికాయి. ₹160 to ₹210 first quality. ఇక ఈరోజు నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే 220 రూపాయలు అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడడం జరిగింది. ₹220 Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.